హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నా. నేను మీ Rambabu Khammam properties. Thank you so much అండి. మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఎలాగైనా మన ఛానల్ ప్రతి ఒక్కరు తీసుకెళ్ళండి ముందుకు. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఫార్వర్డ్ ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఖమ్మంలో ఏ హైవేలో గజం ఎంత ఉందో ఏంటో తెలుసుకుంటారు. సో దానికి తగ్గట్టు వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు. ఖమ్మంలో మీకు ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కావాలన్నా, ఇల్లు కట్టుకునే ప్లాట్స్ కావాలన్నా వెంటనే సంప్రదించండి రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్ని, ఓకేనా? దాంతోపాటు ఈరోజు అయితే ఖమ్మం టు ఇల్లందు హైవేలో తక్కువ ధరలో మీకోసం నేను తక్కువ ధర ప్లాట్ తీసుకొచ్చానండి. సో ముఖ్యంగా చెప్తున్నా, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచన ఉందో ఈ డిసెంబర్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో జనవరి ఫిబ్రవరిలో కూడా రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఇది గమనించగలరు ప్రతి ఒక్కళ్ళు కూడా. చూస్తున్నారు కదా, డబుల్ రోడ్డు కూడా వర్క్ జరుగుతుంది చూడండి. బూడిదంపర వరకు కూడా వర్క్ జరుగుతుంది సక్సెస్ఫుల్గా. సెంట్రల్ లైటింగ్తో రాబోయే రోజుల్లో అద్భుతంగా ఈ రోడ్డు అనేది అభివృద్ధి అవ్వబోతుంది. సో ఈ రోజు అయితే ఈ ఇల్లందు రోడ్డుకి వన్ వంద అడుగుల రోడ్డుకి డబుల్ రోడ్డుకి దగ్గరలో మంచి నాలుగు వందల గజాలు బిట్టు మీకోసం నేను తీసుకురావడం జరిగిందండి. వీడియో కూడా ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మీరు చూస్తున్నారు కదండి, ఇల్లు ఇళ్ళ పక్కనే ఎవరైతే వెంటనే ఇల్లు కట్టుకోవాలండి, లేదండి ఫ్యూచర్లో మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తే అదే మనకు డబుల్ త్రిబుల్ అవుతుంది, లేదంటే రేటు పెరుగుతుంది అనుకున్న వాళ్ళు ఇంకా లేట్ చేసుకోమాకండి. చాలా చాలా తక్కువ ప్రైస్ ప్లాట్ మీకోసం తీసుకొచ్చానండి. మార్కెట్ ధర కంటే చాలా తక్కువ, రీజనబుల్ ప్రైస్, ఓకేనా? రిజిస్ట్రేషన్ ఫ్రీ ఉంటుంది, ఫుల్ ఎల్ఆర్ఎస్ పే పెయిడ్ ఉంటుంది, లింక్ డాక్యుమెంట్, సేల్ అన్నీ కూడా క్లియర్ ఉంటాయండి. ఒకసారి మీకు ప్లాట్ మెజర్మెంట్ చెప్తా, పూర్తిగా వినండి. నాలుగు వందల గజాలండి. మనకు వచ్చేసి వెడల్పు డెబ్బై రెండు అడుగులు వస్తుంది, లోతు యాభై అడుగులు వస్తుంది. తూర్పు ప్లాటు ముప్పై నాలుగు లక్షల రూపాయలు మాత్రమేనండి. ఫుల్ ఎల్ఆర్ఎస్, అదేవిధంగా రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా ఉండడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, చాలామంది కూడా అడుగుతున్నారండి, మాకు ఇల్లందు రోడ్లో ఇల్లు కట్టుకునే దగ్గరలో ఇళ్ళ పక్కనే ప్లాట్ కావాలి. స్ట్రైట్గా చూస్తున్నారు కదా, అంజలి కోల్డ్ స్టోరేజ్, మీకు జూమ్ తీసే చూడండి. స్ట్రైట్కి వెళ్తే మీకు గుట్ట ఆల్రెడీ తెలుసుగా, ఇరవై ఆరు వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్స్ ఈ సరౌండింగ్లో ఉన్నవి. దీనికి దగ్గరలో నేను మీకు తక్కువ ధర ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. చాలా చాలా తక్కువ ధర ప్లాటు. ఇలాంటి తక్కువ ధర ప్లాటు ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్లాట్ వీడియో మీకు నచ్చితే వెంటనే ఫోన్ చేయండి. రేపు సాటర్డే సండే వచ్చి ఈ ప్లాట్ని మీ సొంతం చేసుకుని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నా సబ్స్క్రైబర్స్. అదేవిధంగా మన ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, సో మీ అందరికి కూడా thank you so much. ఎందుకంటే మీ అందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా thank you so much అండి. ఈ ఏరియాలో కూడా మనకి పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటుంది ఈ plot, outer ring road, Nagapur Amaravati highway దగ్గర ఉంటుంది. సో ఇళ్ళ పక్కనే ఉంటుంది. ఈ సరౌండింగ్లో మినిమం పదమూడు వేలు పద్నాలుగు వేలు నడుస్తుంది. నేను తీసుకొచ్చింది just eight thousand five hundred రూపీస్కి మాత్రమే తీసుకురావడం జరిగింది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్లాటు మీకు నచ్చితే వెంటనే నా నెంబర్ ఫోన్ చేసి మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వండి, ఓకేనా? మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తే ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి. Okay, thank you so much.